సంఘాలు, మేధావులు, రైల్వే ఉద్యోగ సంఘాలు సుదీర్ఘకాలం పోరాట ఫలితం, ప్రజాప్రతినిధుల కృషి ఫలితం ఈ జోన్ ఏర్పాటుని సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ప్రభుత్వం ఉత్తరాంధ్రని నష్టం చేసే చర్యలు, వివక్ష చూపే చర్యలు ఆపలేదు. వాల్తేర్ డివిజన్ని రెండు ముక్కలు చేసి వాల్తేర్ డివిజన్కి అన్ని జోన్ల కన్నా అత్యంత ఎక్కువ ఆదాయం సమకూర్చున్న వాల్తేర్ డివిజన్లో దాదాపు 680 కిలోమీటర్ల పరిధిని వాల్తేర్ డివిజన్ నుంచి తొలగించి ఒరిస్సా రాష్ట్రంలోని రాయగఢ్ డివిజన్కి బదలాయించడం జరిగింది. కేవలం 410 కిలోమీటర్ల పరిధి మాత్రమే ఈరోజు విశాఖ రైల్వే జోన్కి డివిజన్కి కేటాయించారు. కాబట్టి ఆదాయాన్ని వచ్చేటువంటి ఈ రైలు మార్గాన్ని వాల్తేర్ డివిజన్ నుంచి తీసేసి ఒరిస్సా కేటాయించడం చెప్పారంటే ఈ ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని, విశాఖపట్నం ప్రజానీకాన్ని తీవ్రంగా నష్టం చేసే చర్య అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. వివిధ ప్రభుత్వ రంగ పరిశ్రమలకి ర్యాక్స్ కేటాయింపులో సమస్యలు వస్తాయి. అందుకని కేకే లైన్తో సహా వాల్తేర్ డివిజన్ విశాఖ రైల్వే జోన్లో ఉండాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.